హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అంటే మనం ఎప్పుడు ఎగ్ ఆమ్లెట్ అనేది వేసుకుంటూ ఉంటాం, కానీ ఈరోజు కొంచెం కొంచెం వెరైటీగా వేసుకుందాం ఎగ్ ఆమ్లెట్ని. ఎగ్ ఆమ్లెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక త్రీ పచ్చిమిర్చిని వచ్చి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కొంచెంగా కారం, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అంతవరకు ధనియాల పొడి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా మనం గ్యాస్ పైన ఒక కడాయిని పెట్టుకొని కొంచెంగా ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ వేసుకున్న ఆయిల్లోకి ఫస్ట్ ఆనియన్ వేసుకొని, ఆనియన్ ప్లస్ రెండు పచ్చిమిర్చి రెండు వేసుకుందాం. మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకుందాం వాటిని. ఇలా వేపుకుందాం. ఇవి వేగేలోపు మనం మనం తీసుకున్న త్రీ ఎగ్స్ని కట్ చేసుకొని బాగా ఇలా కిల్ల కొట్టుకుందాం. చూడండి, ఇలా త్రీ ఎగ్స్ వేసుకున్న తర్వాత మంచిగా ఇలా మంచిగా కలబెట్టుకునేద్దాం వీటి మూడింటిని. చూసారా ఎంత బాగా మిక్స్ అయిపోయాయో. చాలు. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టిన ఆనియన్స్ చూద్దాం. చూస్తున్నారా, ఆనియన్స్ అన్నవి కూడా నీట్గా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ బాగా వేగిపోయాయి. చాలు, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి వే ఇప్పుడు వేగిన ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని ఇక్కడ మనం ఎగ్ కలుపుకున్న వాటిలో వేసేద్దాం. ఆనియన్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఆమ్లెట్లో వేగుతుంది. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మిగిలిన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం. ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇందులో కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ ఇంట్లో అయితే కొత్తిమీర లేదు, సో కాబట్టి నేను వేయట్లేదు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని ఇప్పుడు ఆమ్లెట్గా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ మంట అన్నది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంగా పెట్టుకుందాం. హీట్ అయింది. ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసుకున్న ఈ ఎగ్ని ఈ పెనంలో వేసేద్దాం. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అన్న మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందాం దీన్ని. తర్వాత టర్న్ చేద్దాం. ఇలా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని టూ సైడ్స్ బాగా కాల్చుకున్న తర్వాత కాల్చుకోవాలి. ఇలా నీట్గా టూ సైడ్స్ కాల్చుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన ఆమ్లెట్ అన్నది రెడీ అయిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే తినండి, అప్పుడే టేస్ట్ అన్నది తెలుస్తుంది. వేడివేడిగా తినకండి, అంటే టేస్ట్ కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో పిన్ చేయండి, మీకు ఎలా వచ్చిందో. ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Thank you friends.